హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానంటే బెండకాయ పులుసు పెడతానండి. బెండకాయని ఇదిగో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ కూడా కట్ చేశాను. అయితే బెండకాయని ఇదిగో రెండు పద్ధతులుగా వండొచ్చండి. రెండు పద్ధతులుగా వండొచ్చు. ఎలాగంటే, ఒకటి మనం దాక పొయ్యి మీద పెట్టుకుని బెండకాయ ముక్కలు ఇందులో వేసేసి ఉప్పు కారం వేసుకుని మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోసుకుని లాస్ట్కి తాలింపు పెట్టుకోవటం ఒక పద్ధతి. కారం పసుపు అన్నీ వేసుకుని ఇందులో లాస్ట్కి అది ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకోవటం ఒక పద్ధతి. ఇంకో పద్ధతి ఏంటంటే ముందుగానే తాలింపు వేసేసుకుని ముక్కలు అందులో వేసుకుని చక్కగా పులుసు పోసుకుని వండుకోవటం ఒక పద్ధతి. అయితే నేను మా నాయనమ్మ గారు, మా అమ్మమ్మ గారు, మా అమ్మ వాళ్ళు చేసే పద్ధతిలో, వెనకటాళ్ళు చేసేవాళ్ళు కదా, వాళ్ళు ఎలా చేసేవాళ్ళు అంటే ఆ పద్ధతిలో చేసి మీకు చూపిస్తాను. వాళ్ళు ఎలా చేసేవాళ్ళు అంటే చెప్పరా నేను. ముందుగా స్టవ్ మీద, ఇది చిన్న కుక్కర్లండి, దాక కాదు. అయితే స్టవ్ మీద దాక పెట్టేసుకుని ఈ బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా ఇందులో వేసేసుకునేవాళ్ళు. వేసుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు, కారం, ఈ మగ్గాలన్నమాట, ఉప్పు ఇవన్నీ వేసుకునేవాళ్ళు అనమాట. ముక్కలు అందులో వేసుకుని ముందు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుని వేసాను కదా, కరివేపాకు, ముక్కల్ని ఇట్లా ఎగరేద్దాం. మాడిపోతాయి కదా మరి లేకపోతేను, అందుకని ఎగరేద్దాం. నేను ఇప్పుడు తాలింపు చేయలేదు కదా, ఇవన్నీ ప్రాసెస్ వేస్తున్నాను అనమాట. ఇందులో ఉడకబెట్టుకోవడానికి, బెండకాయ ముక్కల్ని ఉడకబెట్టుకోవడానికి ఇవన్నీ వేస్తున్నాను అనమాట. ఆ ప్రాసెస్లో పసుపు వేసాను, మరి కరివేపాకు వేసాను. నెక్స్ట్ ఇంకేం వేయాలో చూపిస్తా. కారం, నెక్స్ట్ కారం వేయాలన్నమాట. ఇవన్నీ వేస్తే మనకి చక్కగా మగ్గిపోతుంది అనమాట, బెండకాయ మగ్గిపోతుంది. ఇది దాక కాదండి, చిన్నది కుక్కర్ అనమాట. నేను దాక ఖాళీ లేదని చెప్పేసి కుక్కర్ గిన్నెలో పెట్టుకున్నాను. అయితే కుక్కర్ విజిల్స్ పెట్టి మూత పెట్టేసి విజిల్స్ అయితే రానివ్వను, మామూలుగానే వండుతారనమాట. బెండకాయ తింటే చాలా మంచిదంటండి. చదువుకునే పిల్లలకు కానీ మామూలు ఎవరికైనా సరే బెండకాయ పులుసు పెట్టుకున్నా, ఇగురు పెట్టుకున్నా, ఇగురు చేసుకున్నా. మొన్న 2 సార్లు నేను ఇగురు చేశాను, అయితే ఇప్పుడు పులుసు పెడుతున్నాను. ఈ పద్ధతిలో వెనకటాళ్ళు మా నాయనమ్మ గారు, మా అమ్మాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఇట్లా అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఈ చక్కగా మగ్గిన తర్వాత ఇందులో పులుసు పోసుకోవాలి. పులుసు పోసుకుని చక్కగా ఉడికిన తర్వాత తాలింపు చేసుకునేవాళ్ళు. అట్లా వాళ్ళు చేసిన పద్ధతిలో మీకు నేను చేసి చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. ఉప్పులు కారాలు అన్నీ వేసాను కదా, ఇప్పుడు మూత పెట్టేస్తాను. అయితే ఇందులో కొంచెం వాటర్ పోస్తే చక్కగా మగ్గుద్దండి, ఇంకా మగ్గాలి. అయితే ఉప్పు అయితే వేయలేదు నేను, ఇందులో ఉప్పు వేసుకోలేదు ఇంకా నేను. అయితే ఉప్పు వేసేటప్పుడు కూడా మీకు నేను చూపిస్తాను. కొన్ని నీళ్లు పోస్తున్నానండి.
ఎందుకంటే బెండకాయ మాడిపోతుంది కదా, అందుకని నీళ్ళు పోస్తాను. నీళ్ళు పోసి ఇలా తిప్పేసుకుంటాను. తిప్పుకుని ఇవి చక్కగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకుని నేనేం చేస్తానంటే పులుసు, చింతపండు పులుసు తీసుకుని ఇందులో పోసుకుంటానండి. చాలామంది ఇందులో జిగురు వస్తుందని చెప్పేసి నీళ్ళు పోయరు, కానీ పోయాలి. లేదనుకోండి ఇదంతా కూడా మాడిపోతుంది అనమాట. మాడిపోకుండా ఉండటం కోసం పోసి మనం ఇది ఉడికిన తర్వాత ఉప్పు వేసుకుని చింతపండు పులుసు పోసుకున్న తర్వాత అవి అంతా చక్కగా ఉడుకుద్ది. ఉడికిన తర్వాత తాలింపు చేసుకోవాలి. అది వెనకటాళ్ళ పద్ధతి అనమాట. ఇప్పుడు వాళ్ళు అలా కాదు. ఇప్పుడు అంటే రెండు పద్ధతులు వండుకోవచ్చు. ముందుగా తాలింపు చేసేసుకుని వండుకోవచ్చు, ఎట్లాగ వండుకోవచ్చు. వాగుడు ఎక్కువైందా సరే తగ్గిస్తాను. ఇది ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత నెక్స్ట్ ఏంటో మీకు చూపిస్తా. చింతపండు నానబెట్టేసుకున్నానండి. పులుసు తీసుకుంటాను. చూసారా, చక్కగా ఉడుకుతుంది అనమాట. ఉడుకుతుంది. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు బెండకాయ పులుసు చేసి చూపిస్తున్నానండి. మరి మీకు నచ్చినట్లయితే, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. చూడండి ఎంత బాగా ఉడికేస్తుందో. బెండకాయ కదా అని తక్కువ అంచనా వేయమాకండి. బెండకాయ చాలా మంచిదండి మనకి ఆరోగ్యానికి. బెండకాయలో ఉండే పోషక విలువలు ఏవేవో ఉంటాయంట, కానీ చదువుకునే పిల్లలకి చాలా మంచిదంట. మరి నేను బెండకాయ వండుతున్నాను కదా అని తక్కువ అంచనా వేసి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేయకుండా, షేర్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండమాకండి. బెండకాయ తింటే చాలా మంచిదంట. పిల్లలు వింటున్నారా? చక్కగా రోజు కాకపోయినా వారంలో 2-3 సార్లు వండుకుని తినండి. బెండకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. చదువుకునే పిల్లలకి చదువు బాగా వస్తుందంట. ఇప్పుడు ఇది ఇంకా కొంచెం ఉడికిన తర్వాత, ఎందుకంటే ఉల్లిపాయ ముక్క ఉడకలేదు, ఇదిగో పచ్చి పచ్చిగా ఉంది, కసకసలాడుద్ది నోటికి. ఇంకొంచెం ఉడికిన తర్వాత నేను పులుసు పిసికి పోస్తా. ఈ బెండకాయ ముక్కలండి మనం పులుసు పోసిన తర్వాత ఇక ఉడకు, అలా నిగడదనేసి ఉంటాయి అన్నమాట. అందుకని మనం బెండకాయ ముక్కలు శుభ్రంగా, అంటే వాటికి పెద్దగా పట్టే ఉండదు, కానీ శుభ్రంగా ఉడికిన తర్వాత మాత్రమే పులుసు పోస్తే చక్కగా గుబగుబ ఉడికి మనకు రుచినిస్తుంది అనమాట. బెండకాయ ముక్క ఉడికిన తర్వాత మాత్రమే చింతపండు పులుసు అందులో పోయండి. ఎందుకంటే చింతపండు పులుసు పోసిన తర్వాత ఇక బెండకాయ ముక్క ఉడకదు. కాకపోతే పులుసుతో పాటు ఉడికి ముక్క రుచిగా ఉంటుంది మనకి కర్రీ, అంతే. ఇందాక నేను ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడు గల్లులు వేస్తున్నానండి. ఇప్పుడు వేసుకోవాలి ఉప్పు. ఉప్పు వేసుకుంటే చక్కగా మనకి రుచిగా ఉంటుంది అనమాట. అబ్బా చూసారా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది కదా. మరి బెండకాయ కూర మజాక. పులుసు అయితే తీసేసుకున్నాను, చింతపండు పులుసు. ఆ ముక్క కొంచెం ఆ ముక్కలు ఉడికిన తర్వాత ఈ పులుసు అందులో పోస్తా. ఏ కూరకైనా సరే, ఏ ముక్కలైనా సరే శుభ్రంగా ఉడకనివ్వండి. ఉడికితే మనకి రుచి వస్తుంది అనమాట. ఉడక్కోకుండా మనకి స్కూల్కో కాలేజీకో ఉద్యోగానికో టైం అయిపోతుంది, ఇంట్లో పనులు అవ్వలేదు అని చెప్పేసి మన కూరల్ని చక్కగా వండుకోలేదనుకోండి, ఉడకనివ్వకుండా ఉంచేస్తే వాటిలో ఉన్న రుచి సారం మనకు తెలియదు కదా, ఎలా తెలుస్తుంది? అందుకని చక్కగా ముక్కల్ని కూరని ఏ కూరైనా సరే శుభ్రంగా ఉడకనివ్వండి. ఉడికితే మనకి రుచి, అందులో ఉన్న రుచి తెలుస్తుంది అనమాట. అందులో బెండకాయ అమృతం కదా. ఇప్పుడు ఏంటంటే ముక్కలు మనకు పులుసు పోసిన తర్వాత ఇక ఆ ముక్క ఉడకదు. బెండకాయే కాదు, మనకి కోడిగుడ్లు పులుసులో ఉల్లిపాయ ముక్కలు కానీ ఏదైనా సరే చింతపండు రసం తగిలిన తర్వాత ఏ ముక్క అయినా సరే ఉడకదు. బెల్లం తగిలిన తర్వాత తీపి పదార్థాలు వండుకుంటాం కదా మనం, అది నేను వండినప్పుడు చెప్తానులేండి, అది ఉడకదు. ఇదేమో పులుపు తగిలితే ఇట్లా ఉడకవు కర్రీస్లో. ముక్కలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు నేను పులుసు పోస్తాను. చింతపండు పులుసు పోసిన తర్వాత చూసారు కదా, మనకి ఇది పులుసు పోసిన తర్వాత పుల్లగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం వాటర్ పోద్దాం, సరిపోతుందిలేండి. పులుపు అయితే సరిపోయింది, ఉప్పు అయితే సాలలేదు, నేను కొంచెం వేసుకుంటున్నాను. మా నాయనమ్మ గారు అయితే ఇందులో కారం వేసేది కదండి, ఎండుమిరగాయలని నూరి అది కలిపేది. వెనకటాళ్ళ పద్ధతి వేర్లు కదా, వాళ్ళ పద్ధతి వేరు, వాళ్ళ తిండిలు కూడా వేరు అనమాట. ఇప్పుడు వాళ్ళ పద్ధతి తిండ్లు వేరు కదా. ఇందులో కారం వేయకోకుండా ఎండుమిరపకాయలని రోట్లో మెత్తగా నూరుకుని అది కలుపుకునేది ఆవిడ. మనం అంత సాహసాలు వద్దు కానీ కొద్దిగా వండుకుని తిందాం. బెండకాయ కూరని పక్కన పెట్టేయకుండా, బెండకాయ అబ్బో అనుకోకుండా వండుకుని తింటే చాలు. మనం నూరుకుని అందులో వేసుకుని తినాల్సిన అవసరం లేదు. అబ్బో చక్కగా ఉడికిపోయిందండి బెండకాయ కూర. ఎలా ఉడికిందో చూద్దాం రండి. నేను పిలిచాను కదా మిమ్మల్ని, నేను పిలవలేదా? అయితే రండి ఎలా ఉడికిందో చూద్దాం. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇక మనం ఇది తాలింపు పెట్టేసుకోవటం. బెండకాయ కూర అంత చక్కగా ఉడికిపోయింది కదండి. ఇదిగోండి, ఇప్పుడు తాలింపు చేసుకోవడానికి చిన్న కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. అయితే ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని మంచి నూనె వేసుకుని తాలింపు పెట్టుకుంటాను. ముందుగా ఎల్లుల్లిపాయ వేసుకుంటాను. ఎల్లుల్లిపాయ వేగిన తర్వాత నూనె వేసాను కదా, ఎల్లుల్లిపాయ వేస్తాను. ఎల్లుల్లిపాయ వేగిన తర్వాత ఇదిగో ఆవాలు, ఆవాలు కూడా వేగాలి కదా మనకి, ఆవాలు వేస్తాను. ఆవాలు వేగిపోయినాయండి. ఇప్పుడు జీలకర్ర ఎండుమిరపకాయ వేసేస్తున్నా. ఈ రెండు వేసినాక పెద్దగా మనం స్టవ్ మీద ఇదే కళాయి ఉంచాల్సిన అవసరం లేదు. ఈ రెండు మనం నూనె వేడవుతుంది కదా, ఆ వేడికి కాగిపోతాయి. కరివేపాకు నేను ముందుగానే కూర వేసేసానండి. ఇది బెండకాయ పులుసు ఉడికిపోయింది కదా, ఇదిగో తాలింపు రెడీ చేసుకున్నాను. చూసారా ఎలా వేసానో? ఇట్లా మా నాయనమ్మ గారు ఇలా చేసేవారు అనమాట. మూత పెట్టినా 10 నిమిషాలు అలా పెడతా, 10 నిమిషాలు కదలే, ఒక 2 సెకండ్లు అలా పెడతా. తీసేద్దామా? ఇది ఇలా ఎందుకు పెట్టానంటే మనం తాలింపు చేస్తున్నాం కదా, ఆ తాలింపు స్మెల్లు, రుచి, రంగు, చిక్కదనం అంతా బయటికి పోకుండా. చూసారు కదా, ఇదిగోండి బెండకాయ పులుసు. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు వచ్చేసి బెండకాయ రుచి రుచిగా బెండకాయ పులుసు పెట్టానండి, ఫ్రై కాదు. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో వండుకోండి నేను పెట్టిన పద్ధతిని చూసి. చూశారు కదా, అసలు చూడంగానే తినేయాలనిపిస్తుంది కదా, అనిపిస్తుందా? నాకైతే అనిపిస్తుంది, మరి మీకేమో.
అయితే ఈరోజు ఇంకా వీడియో ఆపేస్తానండి, ఎందుకంటే కూర ఉడికిపోయిందిగే. కూర ఉడికిపోయిన తర్వాత కూడా ఓ సొద చెప్తుంటే మీకు ఇంటకి చిరాకు ఇసుకు వస్తుంది కదా. ఆ పొరపాటు, ఆ పిచ్చి పని నేను చేయను. ఇంకా వీడియో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తానండి. ఈరోజు ఇంకా ఈ కూరతో ఇక వీడియో ఆపేస్తాను. రేపు ఇంకొక వీడియో తీసుకుని మేము ముందుకు వచ్చే వరకు కూడా బాయ్ అండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బెండకాయ పులుసు నేను పెట్టాను. ఇట్లా మా నాయనమ్మ గారు చేసేవారు. మా నాయనమ్మ గారు, మా అమ్మమ్మ గారు, మా అమ్మగారు అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే తాలింపు చేసుకుని ముందుగానే చేసుకుంటున్నారు. మీకు ఇది నచ్చితే ఇది చేసుకోండి, అది నచ్చితే అది చేసుకోండి. బాయ్ అండి, బాయ్. ఎక్కువగా మాట్లాడేశాను, బాయ్. కారం, ఉప్పు, పులుపు అన్నీ సరిపోయినాయండి. చక్కగా చాలా టేస్ట్గా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి. బెండకాయ తక్కువ అంచనా చేయమాకండి, మరి చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ చూడండి, ఒక ఉడుకు ఉడకనిస్తున్నాను, ఎందుకంటే కొంచెం అంతా కూడా కలుస్తుంది కదా, అది అనమాట. బాగుందా? నా మాటలు ఎక్కువగా బోరు కొడుతున్నాయా? బోరు కొట్టినా మీకు తప్పదు. మీరైతే బెండకాయ పులుసు కంపల్సరీగా వండుకు తినాల్సిందే, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది.